వెంకటగిరి పదమూడవ వార్డులో టీడీపీ నేతలు అక్రమాలకు పాల్పడ్డారని వైసీపీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఆరోపించారు. ఎన్నికల ఏజెంట్లపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసుల ముందే అక్రమాలకు పాల్పడుతుంటే పోలీసు ఏం చేస్తుందని ఆయన ప్రశ్నించారు.
వాళ్ళు చాలాసేపు నుంచి ఉన్నారు స్టిల్. మేము ఇప్పుడు వచ్చాము.
మేము వెళ్ళిపోయేది నరసింహరావు గారు ఒక్క నిమిషం ఆగండి. కొట్టిన మనిషి ఏడు దెబ్బలు తిన్నాడు, వాళ్ళని వెళ్ళిపో. మేము ఈ అబ్బాయిని స్టేషన్ స్పెసిఫిక్గా మొత్తం వెరిఫై చేస్తాం, ఎవరు తప్పకుండా వదిలిపెట్టాం.
ఓకే, చేయండి. Very good.
గౌరవంగా వెళ్ళిపోతే బాగుంటుంది.
వాళ్ళు వెళ్ళిపోతే మేము వెళ్తాం.
మొత్తాన్ని పంపిస్తాను సార్, మొత్తాన్ని పంపిస్తాను, మొత్తాన్ని పంపిస్తా అని చెప్పాను.
రౌడీ చేస్తారా? కదలటం లేదే, కదలటం లేదే.
పంపిస్తానని చెప్పాను.
ఉండు కనపడపడ నీ ఇష్టం నువ్వు దించేస్తే అదేంటి అది?
సేఫ్ తీసుకుంటే వచ్చి నువ్వు లాగేస్తే న్యాయం ఇదే.
నేను న్యాయం దించాను, ఏం లేగాను.
అరే నాలుగు రోజుల నుంచి తిరగలేకన్నా ఉన్నాం.
ఏం చేస్తున్నారు వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు మీరంతా?
ఉన్నాడు వెంకటేష్ కూడా అక్కడే ఉన్నాడు.
ఏదో ఏం చేస్తున్నారని అది మన వాళ్ళు ఇంతమంది ఉండి వాడు ఒకడు వచ్చి చేస్తా ఉంటే ఎట్లా గమని ఉంటారు మీరు?
ఇప్పుడు పదమూడో వార్డు ఉంది కదా సార్, ఆనందపురం పోలింగ్ బూత్ కాడ.
తప్పది. మన వాళ్ళు కూడా హుషారుగా లేరు, నిద్రపోతారు.
పెద్దయినా కొద్దిగా పక్కరా.
కాసా కృష్ణమూర్తి అనేటువంటి వ్యక్తిని దౌర్జన్యంగా ఉదయం నుంచి అతను వెంటాడి ఈవినింగ్ ఇంకా పది నిమిషాల్లో క్లోజ్ అయిపోతుందనగా అతని మీద దౌర్జన్యం చేసి కొట్టి గాయాలయ్యాయి. మేము అక్కడికి వెళ్ళేటప్పటికి గాయాలతో నిలబడ్డటువంటి మా కాసా కృష్ణమూర్తి అక్కడ ఉంటే ఎవరు మిమ్మల్ని కొట్టారని అడిగితే ఫలానా వ్యక్తి అన్నారు. మేము అక్కడికి వచ్చినటువంటి సబ్ ఇన్స్పెక్టర్కి, ఇక్కడ Venkatagiri town C I, Venkatagiri town S I, first S I గారు వచ్చారు. ఆయనకి చెప్పాం, ఫలానా కాసా కృష్ణమూర్తిని ఇవాళ అక్కడ ఉన్నటువంటి కురుగొండ్ల ఏం పేరు అతని పేరు వరస్వామి నాయుడు అనేవాడు కొట్టాడయా, చూడండి బట్టలు చిరిగిపోయినాయి, గాయాలైనవి అని చెప్తే అతన్ని వదిలిపెట్టేసి మీరు వెళ్ళిపోండి మేము చూసుకుంటామన్నాడే తప్ప ఎస్ఐ తన విద్యుత్ ధర్మాన్ని నిర్వహించడంలో పూర్తిగా విఫలమయ్యాడు. అతన్ని చూపించి కూడా చెప్పాం, పూర్తి గేటుగాడు అతను నిలబడి మళ్ళీ దౌర్జన్యం చేస్తూ ఉంటే చెప్పడం కూడా జరిగింది, ఇతనే చేశాడు, ఇతనే కొట్టాడని అంటే అతన్ని వదిలిపెట్టి మా మీద దౌర్జన్యం చేయడానికి, మా మీద పోలీస్ జులుం చూపించడానికి ఈ పుల్లారావు ప్రయత్నం చేశాడు. తర్వాత ఇన్స్పెక్టర్ గారు వచ్చారు, ఆయనకి చెప్పాం, ఎంతసేపటికి మీరు వెళ్ళిపోండి అంటారే తప్ప మా వాళ్ళు వస్తూ వస్తూనే ఎమ్మెల్యే గారిని ఆయన వర్గాన్నంతా తీసుకొచ్చి మాకు కార్లు అడ్డం పెట్టి మమ్మల్ని అడ్డగించి బయటకు రానియకుండా మీరు వెళ్ళిపోండి అంటారు. ఇది చాలా బాధాకరం. ఎన్నికల్లో పూర్తిగా పోలీస్ యంత్రాంగం, రిటర్నింగ్ అధికారులు పూర్తిగా వైఫల్యం చెందారు, పూర్తిగా విఫలమయ్యారు. వాళ్ళు విఫలమయ్యి గాయాలైన వాళ్ళని ఇక్కడికి తీసుకొస్తే మేము రిపోర్ట్ తీసుకుంటాం, మీరు వెళ్ళిపోండి అంటారు. అసలు ఎందుకు జరిగిందని కనీస విచారణ కూడా ఈ ఎస్ఐ పుల్లారావు చేయలేదు.